రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ 29. నేత్రిక అంతరాత్మ నియాన్ అంత క్లారిటీగా మాట్లాడుతున్నప్పుడు నీ ప్రేమను చెప్పొచ్చు కదనే, వచ్చిన అవకాశాన్ని అనవసరంగా వదిలేశావు అని చెబుతుంటే నేత్రిక నా మనసు అర్థం కాని వాడి గురించి చెప్పినా వేస్ట్ అనుకుంది. ఫంక్షన్ అయిపోయాక అందరూ ఎవరింటికి వాళ్ళు చేరారు. అలా అభి, హారిక, సారిక, నియాన్, రియాన్, నిమిషితో ఇంటికి వచ్చేశారు. అభి అందరినీ ఇంటి దగ్గర దింపేసి చాలా రోజులుగా వర్క్ పెండింగ్లో ఉంది అని ఆఫీస్కి వెళ్ళాడు. అలా నైట్ తిరిగి వచ్చిన అభి హారిక రూమ్లోకి వెళ్ళాడు. బెడ్ మీద అంతా ఫుల్ అయిపోయారు. హారిక, సారిక మధ్యలో నిమిషి, హారికకి ఒక పక్కగా, సారికకి ఒక పక్కగా నియాన్, రియాన్. మొదటిగా అందరినీ చూసి మురిసిపోయాడు. హారికను చూసి పళ్ళు పటాపటా కొరుకుతున్నాడు. కోపంగా ఆ రూమ్ నుంచి సారిక రూమ్లోకి వచ్చాడు. అభిని చూసిన సారిక లేచి తన రూమ్లోకి వచ్చింది. అభి ఫ్రెష్ అవుతున్నాడు అని తనకు కావలసిన డ్రెస్ అక్కడ పెట్టి చూస్తుంటే అభి వచ్చి డ్రెస్ వేసుకుంటుంటే సారిక ఫుడ్ రెడీ చేయనా అన్నది. సారికాని బెడ్ మీద కూర్చోబెట్టి ఆమె ఒడిలో తలపెట్టి పడుకొని నాకు ఫుడ్ కావాలి కానీ అన్నాడు. సారిక నవ్వుతూ ప్లేట్ ఫుడ్ వద్దన్నమాట, బెడ్ ఫుడ్ కావాలి అన్నమాట అనగానే అభి అది కాదే, నియానికి రియానికి సపరేట్గా రూము ఉన్నది. నిమిషిని నీ దగ్గర అలవాటు చేయటానికి నేను పడిన పాట్లు పాట్లు కాదు. హారికతో హ్యాపీగా ఉండాలనే కదా బిజినెస్ను మొత్తం అక్కడ క్లోజ్ చేసుకుని ఇక్కడికి వచ్చింది. అది ఇంట్లో ఉంటే ఇలా పిల్లలతో ఉంటుంది, లేదా వర్క్ అని వెళ్తుంది. ఇక నేను ఇక్కడికి వచ్చి ఉపయోగం ఏముంది? నిమిషి పుట్టినాక రియాన్ నియాన్ కూడా హారిక దగ్గరే పడుకుంటున్నారు. అది అసలు ఒక్కరోజు కూడా నాకు దొరకటం లేదు. నిమిషి పుట్టక ముందైనా 5 డేస్ పస్తులు ఉండి 2 డేస్ కాస్త ఫుడ్ దొరికింది. అదే నియాన్ని రియాన్ని తీసుకువెళ్లకుండా వస్తే. ఇప్పుడైతే అది కూడా లేకుండా ఎన్ని రోజులు పస్తులు ఉండాలి అని బాధగా బేలగా అంటుంటే నేను వెళ్ళి హారికాని పంపిస్తాను అని సారిక అన్నది. అభి ఇప్పుడు అది లేస్తుందా అని జాలిగా ముఖం పెట్టి అడిగాడు. సారిక నవ్వుతూ మీరు చాలా ఇబ్బంది పడిపోతున్నారు కదా, ఎప్పుడూ సైలెంట్గానే పడుకునేవారు, ఈరోజు ఏంటో నేను ఎలాగూ ఏమీ చేయలేను, ఏదోలా హారికని అయితే పంపిస్తాను అంటూ మెల్లిగా హారిక రూమ్కి వచ్చి హారికని లేపింది. హారిక లేచి ఏంటక్కా అంటే అభికి ఫుడ్ పెట్టు అన్నది. హారిక అదేంటక్కా కొత్తగా నేను లేచి పెట్టేదేమిటి, నువ్వే పెడతావు కదా అక్క అన్నది. సారిక కోపంగా ఈరోజు ఆయనతో నేను కచ్చి, అందుకే నేను పెట్టను అని సైలెంట్గా పడుకుంది. హారికకి ఏమీ అర్థం కాక ఏమోలే అంటూ మెల్లిగా లేచింది. బారుగా ఉన్న జడను ముడివేసుకుంటూ ఏమండి ఏమండి అనుకుంటూ పిలుస్తుంటే అభి పెదవులు ఒక్కసారిగా విచ్చుకున్నాయి. హారికకి అభి హాల్లో కనిపించలేదు, డైనింగ్ టేబుల్ మీద కనిపించలేదు అనుకుంటూ చూస్తుంటే అభి డోర్ తీసి హారికాని రూమ్లోకి లాగేసి బోల్ట్ పెట్టేశాడు. హారిక అదేంటి ఫుడ్ తినకుండానే డోర్ వేస్తున్నారు అంటుంటే అభి హారికని గట్టిగా వెనక నుంచి హగ్ చేసుకుని ఆమె మెడవంపుల్లో పెదాలు రాస్తూ, నాకు ఆకలి లేదు, ఈ ఆకలిగా ఉంది, నువ్వు అసలు నన్ను కొంచెమైనా పట్టించుకుంటున్నావా? నీకోసం నేను పరుగులు పెట్టి రావటమే కానీ వచ్చినాకైనా ప్రేమగా దగ్గరికి తీసుకోవా అని కోపంగా మెడ మీద కొరికాడు. హారిక అబ్బా అంటూ వెనుకకు తిరిగి నేనేం చేసేది, ఇది మరీ బాగుంది అంది. అభి ఒసేయ్ నీకోసం అని ఇక్కడికి వచ్చాను, మొగుడికి ఆత్రంగా ఉంటుంది తీర్చాలి అని ఒక్కరోజైనా అనిపించిందా? వెళ్తే హ్యాపీగా డ్యూటీకి వెళ్తావు, లేదా పిల్లలతో హ్యాపీగా పడుకుంటావు. నిమిషిని నీ నుంచి దూరం చేయటానికి ఆ పాలు బంద్ చేపించటానికి ఎన్ని పాటలు పడ్డానే నేను. ఎవరైనా తల్లి పడుతుంది ఆ పాటలు, కానీ సారికాకి అలవాటు చేయటానికి నా తల ప్రాణం తోకకొచ్చింది. ఇప్పుడు కూడా నైట్ దాని దగ్గర పడుకోబెట్టి వస్తాను, మార్నింగ్ కల్లా నా పొట్ట మీద ఉంటుంది. ఏమోలే చిన్నపిల్ల, అదే ఏదో రోజు అలవాటు అవుతుంది అంటే ఈ రోజు నియాన్ నియాన్ కూడా నీ దగ్గరే అని బేలగా అడుగుతున్నాడు. హారిక నవ్వుతూ, వాళ్ళు కాలేజీలో జాయిన్ అవుతే నిమిషిని మిస్ అవుతారట, సారిక అక్క దగ్గర నేను పడుకోబెట్టి వస్తే వాళ్ళు తీసుకుని వెళ్ళారట. అక్కడ వాళ్ళతో కాసేపు చక్కగా ఆడుకొని అన్నయ్యలు మీరు నన్ను మిస్ అవుతారు అంటున్నారు కానీ మమ్మీ డాడీని కూడా మిస్ అవుతారు అని అది నా దగ్గరికి లాక్కొని వచ్చింది. దాని ప్లాన్ ఏంటి అంటే తెలుసు కదా, ఇప్పటికి కూడా పాలు కావాలి అని మారాన్ చేస్తుంది. అది నా దగ్గరికి వచ్చేది ఆ ప్లాన్ మీదే, కానీ మీ మీద కంటే నా మీద ఏమీ ఎక్కువ ప్రేమ లేదులే అని అలకగా అన్నది. అభి అది స్కూల్కి వెళ్తుందే, ఇంకా పాలగోల ఏంటి, దాన్ని ఎలా మాన్పించాలి అని అభి అంటుంటే హారిక అది పాలు కావాలి అని కాదు, ఏదో దానికి అలా కుతి, నా దగ్గర ఏమైనా ఉన్నాయా పాలు, కానీ అలా దానికి త్వరగా నిద్ర వస్తుంది, అన్నలతో ఆడింది కదా నిద్ర రాక అలా యాక్టింగ్ చేసింది, అందరినీ తెచ్చింది, అందులో నాదేదో తప్పైనట్టు నన్ను అంటున్నారు అంటూ అభి షర్ట్ బటన్స్ విప్పుతుంటే అభి పడుకున్న నిన్ను ఇబ్బంది పెట్టాలని కాదు కానీ ఈరోజు ఒక దరిద్రుడు నన్ను రొమాంటిక్ మూవీకి తీసుకుని వెళ్ళాడు అప్పటి నుంచి అంటూ హారికని బెడ్ మీద వేసేసి ఆమె మీదికి చేరుతూ మురిపాల సరదాలతో ముచ్చటగా ఇద్దరు ఒకరిలో ఒకరు ఆనందంగా కలిసిపోయారు. హారిక అభిని పిచ్చి పిచ్చిగా కొడుతూ నువ్వు ఇంకా యంగ్ బాయ్ అనుకుంటున్నావా, ఏంటి మీ పిచ్చి వేషాలు అని కోపం చేసింది. అభి హారికాని తన మీదికి గట్టిగా లాక్కొని అతని గుండెల్లో పెట్టుకొని రోజు ఉండే ఫుడ్ కాదు కదనే, అలాగనే ఆత్రంగా ఉంటుంది, దానికి జోడు ఏదైనా రొమాంటిక్ సన్నివేశాలు మదిలో మెదిలాయి అంటే నా ప్రతాపాన్ని నీ దగ్గర కాక ఎక్కడ చూపిస్తాను అంటూ కోపంగా కోపాన్ని తాపంగా మారుస్తున్నాడు. అభి ఆశలపై నీళ్లు చల్లటానికి నిమిషి తలుపు పిచ్చకొట్టుడు కొడుతుంది. హారిక నవ్వుతూ, నీ బంగారు కొండ వచ్చింది, అది ఉంటే పాల కోసం నా దగ్గర, లేకపోతే నీ పొట్టపైన. నియాన్ రియాన్ అయినా సారిక అక్క దగ్గర ఉంటారు, కానీ ఇదైతే నీ దగ్గర తప్ప ఎవ్వరి దగ్గర ఉండదు, వెళ్ళు వెళ్ళు అన్నది. అభి ప్లీజ్ నిద్రపోకు, దాన్ని ఎలాగో నిద్రపుచ్చుతాను అని హారికని బుజ్జగిస్తూ వచ్చి డోర్ తీశారు. డాడీ అంటూ చేతులు చాపింది. అభి నిమిషిని ఎత్తుకుని తన పొట్ట మీద పడుకోబెట్టి జోక్ కొట్టాడు. నిమిషి నిద్రపోకుండానే హారిక నిద్రపోయింది. అభి బాబు కోరికలు సగం తీరి సగం తీరక అవి చల్లారక అసహనంగా నిద్రపోయాడు. మరుసటి రోజు హారిక నిద్ర లేచి అభిని చూస్తూ ముసిముసిగా నవ్వుతూ నిమిషి తల నిమురుతూ, ఈ పిచ్చిదానికి డాడీ అంటే ఎంత ప్రేమో, ఆయన గారికి కూడా బిడ్డ అంటే అంతే. నైట్ ఏ పరిస్థితిలో ఉన్నాడు ఊహించుకొని నవ్వుకొని పాపం అనిపించింది. అభి నుదుటిపై ముద్దు పెట్టి లేచి బయటికి వచ్చింది. రియాన్ నియాన్ సారికకి చెరొక్క పక్క ప్రశాంతంగా నిద్రపోతుంటే సారిక వాళ్ళిద్దరిపై చేతులు వేసి పడుకుంది. హారిక వాళ్ళని చూసి, రేపు వీళ్ళు కాలేజీకి పోతే సారిక అక్క కూడా వాళ్ళ క్లాసులో ఉంటుందా ఏంటి? వాళ్ళని బాయ్స్ హాస్టల్లో వేసాము, కానీ నాకు తెలిసి 1 మంత్ కూడా వాళ్ళు ఉండరు, అక్క ఉండదు. కాలేజీకి దగ్గరగా సపరేట్గా రూమ్ తీసుకొని అక్క చెక్కేస్తుంది. ఈయన గారు సారిక అక్క హెల్త్ అంతగా బాగుండటలే అని వాళ్ళని హాస్టల్లో వేశాడు, కానీ అది జరుగుతుంది అని నాకైతే నమ్మకం లేదు అని అనుకుంది. హారిక అనుకున్నట్టుగానే సారిక వాళ్ళు కాలేజీలో చేరాక నిమిషి తన దగ్గర ఉన్నట్టే ఉంటుంది, అభి దగ్గరికి చేరిపోతుంది. తనకి ఒక్కదానికి ఉండాలి అనిపించక అభితో ఫైట్ చేసి పిల్లలకు ఫుడ్ పడతలేదు, నేను ఉండను అంటూ రియాన్ నియాన్ కోసం వెళ్ళిపోయింది. హారికకి అభికి నిమిషి అల్లరితో రోజులు ముందుకు పరుగులు పెట్టాయి. ఆనందంగా ఉన్న బాధగా ఉన్న కాలం మన కోసం ఆగదు అన్నట్టు Riyan Niyan BTech final year complete చేసుకుని అబ్రాడ్లో ఎంఎస్సి చేయటానికి ప్రిపేర్ అవుతున్న టైంలో నేత్రిక బీఎస్సీ సెకండ్ ఇయర్. తనకి ఆ కోర్సు ఇంకా 2 సంవత్సరాలు ఉంది. అయినా కానీ ప్రవల్లిక మేనల్లుడు ఎంఎస్సి చేయటానికి అబ్రాడ్ వెళ్తున్నాడు. అక్కడ ఏ తెల్ల పిల్లని తగులుకొని వస్తాడో, అసలే చాలా అంటే చాలా అందంగా ఉన్నాడు. అభికి ఏదో దేవర మొక్కు అని చిన్నప్పుడు ఒక చెవు కుట్టించారు. అది పెద్ద కొడుకుకు కూడా కుట్టించాలి అని వాళ్ళ తాత బ్రతికున్నన్ని రోజులు అనేవాడట. అందుకని అభి నియానికి కూడా కుట్టించాడు. రియాన్ అప్పుడు, అమ్మ నేను బతికిపోయాను, ఆ చెవిపోగు ఏ ఫ్యాషనో కానీ నాకైతే ఇష్టం లేదు అనుకున్నాడు. అదేంటో నియానికి అది చాలా అంటే చాలా అందాన్ని ఇచ్చింది. అసలే అందగాడేమో, అంత సైలెంట్గా ఉన్నా కానీ ఆ చెవిపోగు చాలా ఫ్యాషన్గా అనిపించేది. అలా ప్రవల్లిక మేనల్లుడికి ఎలానో అలా బిడ్డను ముడివేయాలి అని బాగా డిసైడ్ అయింది. ఎలాగో చదువు కోసం వెళ్తున్నాడు కనుక భార్యను తీసుకుని వెళ్ళడు, అతను వచ్చే వరకు దీని చదువు కంప్లీట్ అవుతుంది అని పెళ్లి చేయాలి అని ఆత్రంగా పుట్టింటికి చేరింది. అభి వాళ్ళ తండ్రి దగ్గర ఉండటం లేదు కదా, పెళ్ళి ఇప్పుడు పెళ్ళి అంటే నియాన్ రియాన్ స్టడీ కంప్లీట్ కానీ అంటారు. అందుకనే తల్లిని తండ్రిని అన్నని వదినని సపోర్టు కోసం వెంట పెట్టుకొని అభి దగ్గరికి చేరింది. హారికకి అందరూ అలా రావటం సంతోషంగా ఉన్నా కానీ ఎందుకో కొంచెం భయంగా కూడా ఉంది, పెళ్లి ప్రస్తావన వస్తుందా అన్నట్టుగా. అలా అందరూ హాల్లో కూర్చొని మాట్లాడుకుంటుంటే మన నిమిషి పాపకి 11 సంవత్సరాలు, 6th class చదువుతుంది. హారిక ముందుగానే అభికి ఫోన్లో అంతా వివరించింది. అభి ఆఫీస్ నుంచి త్వరగా వస్తూ నిమిషిని కూడా తీసుకొని వచ్చాడు. అభి కార్ పార్క్ చేసి వచ్చేలోగా నిమిషి పరుగున ఇంట్లోకి వచ్చింది. అక్కడ అందరినీ చూసి సడన్గా ఆగింది. ప్రవల్లిక ఆనందంగా చేతులు చాపింది. రా బంగారం అనగానే నిమిషి పరుగున వెళ్ళి ప్రవల్లిక వడిలో కూర్చుంది. ప్రవల్లిక నా మేనకోడలు ఎంత బంగారమో అని ఎంతలానో మురిసిపోతుంది. మన అశుకి 15 సంవత్సరాలు కదా, 10th చదువుతున్నాడు, ఇంకా ఎగ్జామ్స్ రాయలేదు. అశు నిమిషిని చూసి చాలా అంటే చాలా ఆనందపడిపోయాడు. నిమిషి అందరినీ చూస్తూ, ఏంటత్తా అందరు ఇలా సడన్గా వచ్చారు, ఇప్పుడు అశు బావకి ఎగ్జామ్స్ ముందు కదా, మీరందరూ ఎగ్జామ్స్ అయిపోయాక వస్తారనుకున్నా అని ముద్దు ముద్దుగా మాట్లాడుతుంది. ప్రవల్లిక ముద్దులు పెడుతూ, నీ బావ ఎగ్జామ్స్ రాస్తాడు కానీ మీ వదినని ఇంటి కోడల్ని చేయటానికి అడగటానికి వచ్చానమ్మా అన్నది. అంతే, గుమ్మంలో అడుగు పెడుతున్న అభికి అర్థమైంది, హారికాకి సారికాకి అర్థమైంది, నియానికి రియానికి అర్థమైంది. మన నిమిషి పాప, ఓ అవునా అత్త, మా పెద్దన్నకి నేత్రిక వదినకి పెళ్లి చేస్తారా, మరి నాకు అశు బావ కూడా చేస్తారా అన్నది. హారిక నిమిషి బ్యాగ్ని క్యారియర్ బాస్కెట్ని తీసుకుని, ముందు నీకు అశుకే చేస్తారే, మీ పెద్దన్న స్టడీ కంప్లీట్ అయ్యాక చేసుకుంటాడు, ఏ ప్రవల్లిక దీన్ని తీసుకుని వెళ్ళిపో అని అన్నది. ప్రవల్లిక, అదేంటి హారిక, మనం ఎప్పుడూ అనుకునేదే కదా, ఇప్పుడు నియాన్ స్టడీకి ఏ ప్రాబ్లం వస్తుంది, ఈ సంవత్సరం పెళ్లి చేద్దాము, నియాన్ స్టడీ కంప్లీట్ అయ్యాకే వాళ్ళు ఒకటిగా ఉంటారు అన్నది. అభి అఖిల్కెళ్ళి చూశాడు. అఖిల్ నాదేం లేదురా అంటూ ఫ్యామిలీ మొత్తాన్ని చూపించాడు. అభి తండ్రి పక్కన కూర్చొని, డాడీ స్టడీ కంప్లీట్ అయ్యాక మాట్లాడుకోవచ్చు కదా, ఇప్పుడు అవసరమా అని అన్నాడు. వసుమతికి ఎప్పుడు అభి వాళ్ళంటే కోపం కదా, ఈరోజు తన బిడ్డ అడుగుతుంటే అలా అంటున్నారని కోపంతో, నీకు ఎలాగూ అది తోడబుట్టిన చెల్లెలు కాదు కదా, అందుకే ఏమైనా మాట్లాడతావు, అదే కైలాస్కి కొడుకు పుట్టి ఉంటే ఈరోజు దానికి ఇన్ని బాధలు ఉండేవి కాదు, అదేం గాచారమో వాడికి ఒకతే బిడ్డ పుట్టింది, మళ్ళీ పుట్టలేదు, ఆ నేత్రిక పుట్టకుండా మగపిల్లవాడిని పుట్టినా కానీ ఈరోజు దానికి బాధలు ఉండేవి కావు, కైలాస్ అయితే ఇలానే మాట్లాడతాడా అని వ్యంగ్యంగా అన్నది. కైలాస్ అగ్గికి ఆద్యం పోస్తున్నట్టు, తోడబుట్టిన అన్ననైనా నన్ను ఏ రోజు అన్నగా చూడలేదు కదా, అందుకే దానికి ఇవ్వాలని కూడా లేదులే, ఎప్పుడు అభి అన్న అభి అన్న అని నెత్తిన పెట్టుకుంటుంది కదా, అన్న కొడుకులకి బిడ్డని కన్నది, బిడ్డకి కొడుకుని కన్నది, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మనకెందుకులే అమ్మా, అది ఎప్పుడు మన మాట విన్నది అని కోపంగా అన్నాడు. రఘుపతి గారు అటు భార్య మాటలు, కొడుకు మాటలు, ఆ వ్యంగ్యాలు అర్థమవుతూ అభి చేతులు పట్టుకొని, మనం ఎప్పుడూ అనుకునే మాటే కదరా, ఆడపిల్ల మనసుని బాధ పెట్టడం దేనికి అన్నాడు. అభి, డాడీ వాళ్ళ చదువులు పూర్తి కాకుండా వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయటం కరెక్ట్ కాదు అనగానే అఖిల్, అరే అభి ఇప్పుడు పెళ్ళిళ్ళు వద్దులే, ఎంగేజ్మెంట్ చేసుకుందాము, స్టడీ కంప్లీట్ అవ్వగానే పెళ్లి చేద్దాము. ఇప్పుడే నేత్రికాకి పెళ్లి వయసు వచ్చిందని కాదు, కానీ అన్నగా ప్రవల్లిక నీ మీద పెంచుకున్న అభిమానం, ఒక ఫ్రెండ్గా నీతోటి జీవితకాలం ఉండాలని నా స్వార్థం, అలా ఒక ఆడపిల్ల తల్లిదండ్రులుగా ఇక్కడికి మమ్మల్ని లాక్కొచ్చింది అనగానే ప్రవల్లిక ముందు పెళ్లి ఖచ్చితంగా కావాలి అన్నది. ఇక అందరూ సర్ది చెప్పగా ఎంగేజ్మెంట్కైనా ఓకే, ఎంగేజ్మెంట్ అయితేనే నియాన్ ఫ్లైట్ ఎక్కేది అని కూర్చుంది. అభికి ఏమీ పాలుపోక హారిక కళ్ళల్లోకి చూశాడు. హారికకి నియాన్ మనసు తెలుసు. అలా అని అఖిల్ని ప్రవల్లికాని బాధ పెట్టాలని లేదు. చిన్నప్పటి నుంచి అనుకుంటుంటే నియాన్ ఎప్పుడూ ప్రతిఘటించింది లేదు. అసలు ఈ సమస్యకి పరిష్కారం ఏమిటి? నియాన్ చేసుకోను అంటే కుటుంబం రెండుగా విడిపోతుంది. ఆమె ఇన్ని సంవత్సరాలు కష్టపడింది, కుటుంబాన్ని ఒకటిగా చేసింది, అందుకేనా అని హారిక ఎదురుగా ఉన్న సమస్యను ఎలా దాటాలో అర్థం కాక నియాన్ ఎక్కడ ఉన్నాడు అని చూస్తుంది. నియాన్ రఘుపతి గారు అనుకున్న సంబంధమే కదా, ఎప్పుడు చేస్తే ఏంటి అన్నప్పుడే కోపంతో రూమ్లోకి వెళ్ళిపోయాడు. నియాన్తో పాటు రియాన్ కూడా వెళ్ళాడు. ఏమైందన్నా, నీకు ఇష్టం లేదా? చిన్నప్పటి నుంచి అనుకున్నదే కదా నేత్రిక వదిన అనగానే నియాన్ కోపంగా అక్కడ ఏదో ఉంటే గట్టిగా విసిరేయాలి అనిపించింది. కానీ బయటకి ఆ సౌండ్ వస్తుందని దాన్ని బెడ్ మీదికి విసిరి కొట్టి రియాన్ గల్లా పట్టుకొని గోడకు లేపుతూ కోపంతో, రేయ్ వదిన వదిన అని ఇప్పటికీ కొన్ని వేల సార్లు అన్నావు, నేను తాళి కట్టకుండా నీకు వదిన ఎలా అవుతుంది అని కోపంగా వదిలేశాడు. రియాన్కి ఏమీ అర్థం కాలే. అన్నకి ఇష్టమా ఇష్టం లేదా, తాళి కట్టలేదు అని నేను వదిన అన్నానని తప్ప అసలు ఏంటి అనేది రియాన్కి కొంచెం కూడా తెలియదు. ఇక రియాన్ అన్న బీటెక్లో అమ్మాయిలను బాగానే పటాయించి తన వెంట తిప్పుకున్నాడు. ఎవరు లవ్ ప్రపోజ్ చేసినా కానీ నా లవ్ ఎలా ఉండాలి అంటే నాకు తెలియకుండా ప్రేమించాలి, నేనే ప్రాణంగా ఉండాలి, నేనే ప్రపంచంగా ఉండాలి, అలాంటి ప్రపంచం నాకు తెలిసిన రోజు ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అనేవాడు. రియాన్ ఫ్రెండ్స్, నీకు పిచ్చిగాని లేవలేదు కదా, నీకు తెలియకుండా లవ్ చేసి నిన్నే ప్రాణంగా అనుకుని నువ్వే ప్రపంచంగా బతకాలి, ఆ ప్రపంచం నీకు ఆ అమ్మాయి చెప్పకుండా దేవుడు చూపించాలి, అబ్బబ్బా నీ ఇమాజినేషన్ మాత్రం సూపర్ రా అని ఎగతాళి చేసేవారు. అలా రియాన్ ఒక క్లారిటీలో ఉన్నాడు. కానీ నియాన్ ఏంటి అనేది ఎవ్వరికీ తెలియదు. ఎందుకంటే ఎక్కువగా కాలేజీకి కూడా వెళ్ళేవాడు కాదు. అలా అని మార్కులేమీ తగ్గేవి కాదు. రియాన్కి తెలిసింది ఒకటే, కాలేజీ ఎగ్గొడుతున్నాడు అంటే నిమిషి అంటే అన్నకు ఎంత ప్రాణమో అందుకోసం ఇంటికి వెళ్తున్నాడు. కానీ అతని దృష్టిలో ఏ అమ్మాయిని చూడటం లేదు అంటే అత్త కూతురు సిద్ధంగా ఉంది కదా అన్న ఆలోచనలో ఉన్నాడు. కానీ ఈరోజు అన్న మనసుని అర్థం కాక పిచ్చివాడిలా చూస్తుంటే శృతి కూడా లోపలికి వచ్చి నియాన్ కోపంగా ఉండటం చూసి, అన్న నిన్ను పిలుస్తున్నారు, నిన్ను చూస్తుంటే ఈ పెళ్లి నీకు ఇష్టం లేదు అనిపిస్తుంది, నువ్వు ఒకవేళ ఎవరినైనా ప్రేమిస్తే ఇప్పుడే చెప్పన్నా, మనకు మేనత్త కదా, తనను బాధ పెట్టడం అంత మంచిది కాదు, నీ మనసేంటో ఓపెన్గా చెప్పు, అర్థం చేసుకోవటానికి వాళ్ళు ప్రయత్నిస్తారు, రా అన్నా అనగానే రియాన్ అన్న మనసులో ఇంకొక అమ్మాయి, అది నాకు తెలియకుండానా అని అనుకుంటున్నాడు. శృతి చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. నియాన్ మనసులో ఒక అమ్మాయి ఉంది, కానీ ఆమెకే తను ప్రేమిస్తున్నానో చెప్పలేదు. కానీ అతను ప్రేమను ఆమెకి ఎంతగానో చూపించాడు. ఆమె నుంచి అతనికి ప్రేమ అనేది రాలేదు సరికదా, అతను ప్రేమిస్తున్నాను అంటే I hate you అని నిమిషం ఆలోచించకుండా చెప్పేస్తుంది. నైనిక అలాంటి నైనికకి ప్రపోజ్ చేయలేదు. అలా అని నైనిక లేకుండా అతని జీవితం లేదు. నియానే సతమతమైపోతున్నాడు. అబ్రాడ్ వెళ్ళిపోతే తనను మిస్ అవుతున్నాను అన్నట్టుగా. ఇన్ని రోజులు ఆమెలో ప్రేమను పుట్టించలేదు, కానీ తనకు దగ్గరగా ఉండటానికి వాళ్ళు చదివిన కాలేజీలోనే చేరేలా ప్రయత్నం చేయగలిగాడు. ఎందుకంటే హన్సికాని మాయ చేయటంలో నియాన్కి నియానే సాటి కదా. ఆమె మనసులో వేరే వాళ్ళు ఎవరు లేరు, అలా అని అతడు లేడు. తన ఫ్లైట్ ఎక్కే లోపల తన కోసం వెయిట్ చేసేలా చెయ్యాలి అని తెగ ఆలోచిస్తుంటే ఇప్పుడు ఈ పెళ్లి గోల ఏంటో అర్థం కాక గందరగోళంగా ఉంది. హారిక మాట వినబడి బయటికి వచ్చాడు. అందరూ నియాన్ని చూస్తూ ఏం మాట్లాడతాడు అని టెన్షన్గా ఆలోచిస్తున్నారు. హారిక నియాన్, ఇప్పుడు నువ్వు నోరు విప్పి చెప్పకపోతే ఒక ఆడపిల్ల జీవితం రా అన్నది. నియాన్ నేత్రికాని చూశాడు. తను చక్కగా లంగా ఓని వేసుకొని బావ ఏమంటాడు అని ఆమె గుండెల్లో టెన్షన్ పడుతున్నా ఆ టెన్షన్ని అందరి ముందు చూపించలేక ఆమె ఓనిని వేలికేసి చుడుతుంది, లాగుతుంది, తీస్తుంది, పెడుతుంది. నియాన్ ప్రవల్లికాకేసి చూశాడు. ప్రవల్లిక నియాన్ని చూస్తూ, ఏంట్రా ఇంకా ఆలోచిస్తున్నావు, ఇది చూడు నిమిషి చిన్నదైనా నా కొడుకుని ఇప్పుడంటే ఇప్పుడు పెళ్లి చేసుకుంటా అంటుంది అనగానే నిమిషి, అవునత్తా నేను అశుభావని పెళ్లి చేసుకుంటాను అనగానే నియాన్, నా చెల్లి అన్నట్టు నీ కూతురు ఎప్పుడైనా నీతోటి అన్నదా అత్త అన్నాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ స్టోరీ గురించి కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.